శ్రీలక్ష్మి అమ్మవారిని సంతానంతో పాటు సకల సంపదలను ఇచ్చే తల్లిగా కొలుస్తారు. మరి పార్వతీదేవి శాపానికి గురై శ్రీలక్ష్మి అమ్మవారిగా ఎందుకు జన్మించింది? Hello all, welcome to Ramya's journey. ఈరోజు ఈ వీడియోలో మనం గుంటూరు జిల్లాలోని పల్నాటి ప్రాంతంలో చాలా ప్రసిద్ధిగాంచిన శ్రీలక్ష్మి అమ్మవారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. ఈ పల్నాటి ప్రాంతంలో ప్రతి గ్రామంలోనూ ఇష్టదైవంగా కొలుస్తూ ఉంటారు శ్రీలక్ష్మి అమ్మవారిని. ఇక్కడ మీరు చూసే విజువల్స్ వచ్చేటప్పటికి మా గ్రామంలో వెలిసిన శ్రీలక్ష్మి అమ్మవారి టెంపుల్ అన్నమాట ఇది. ఈ టెంపుల్లో రీసెంట్గా మా అత్తయ్య అమ్మవారికి పాదాలైతే సమర్పించారు. ఆ విజువల్స్ చూస్తూ మనం అమ్మవారి జీవిత చరిత్రను తెలుసుకుందాం. శ్రీలక్ష్మి అమ్మవారిని సంతానంతో పాటు సకల సంపదలను ఇచ్చే తల్లిగా కొలుస్తారు. మరి పార్వతీదేవి శాపానికి గురై శ్రీలక్ష్మి అమ్మవారిగా ఎందుకు జన్మించింది, ఈ ఆలయం ఎక్కడ వెలిసింది అనే విషయాలను వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గుంటూరు జిల్లా దుర్గి మండలం అడికొప్పుల గ్రామంలో నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి ఆలయం ఉంది. పేరులో శ్రీలక్ష్మి అని ఉన్న ఈమెను పార్వతీదేవి అంశగానే భావిస్తారు. ఇక ఆలయ పురాణం విషయానికి వస్తే, పూర్వం కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు కూర్చొని ఉండగా ప్రమదగణాలు నాట్యం చేస్తూ ఉంటాయి. అప్పుడు పార్వతీదేవి నందీశ్వరుని చూసి నవ్వుతారనమాట, హేళనగా నవ్వుతారంట. అప్పుడు జగన్మాత నా కుమారుని చూసి ఎందుకు నవ్వావు అని మహర్షి శిలాదుడు ఆమెను ప్రశ్నించగా, అతడి నాట్యంలో తాళము భావము ఏమీ లేవని నవ్వుతూ పార్వతీదేవి చెప్పిందంట. శిలాదుడు అంటే నందీశ్వరుడి తండ్రి. అప్పుడు శిలాదుడికి కోపం వచ్చి కలియుగంలో నీవు భూలోకంలో జన్మించి వివాహం కాకముందే చిన్నతనంలోనే గర్భం దాల్చి అవమానాలు ఎదుర్కొంటావు అని శపిస్తారు. అప్పుడు పార్వతీదేవి శాపానికి విమోచనం అని అడగగా, నీతో పాటు కామధేనువు గోమాతగా అవతరిస్తుంది, నీవు రోజు దానిని పూజిస్తావు, ఆ తరువాత నీవు ఒక విచిత్ర గర్భం ధరిస్తావు. నా నాట్యంలో నంది అసంపూర్ణుడు అన్నావు కాబట్టి నీ గర్భంలో నందీశ్వరుడు అసంపూర్ణంగా ఉంటాడు. పెళ్లి కాకుండానే గర్భవతివైనా నిన్ను మీ వాళ్ళు అగ్నికి ఆహుతి చేస్తారు. ఆ విధంగా నీవు మానవ రూపం వదిలి నిదానంపాటి అమ్మవారుగా భక్తుల కోరికలు తీరుస్తుంటావు అని చెప్పేసి చెప్తారంట. అలా ఈ శాపానికి గురి అయిన పార్వతీదేవి సుమారు 700 ఏళ్ల కిందట గుంటూరు జిల్లా పల్నాటి ప్రాంతంలోని యాగంటి రామయ్య ఇంట్లో జన్మించిందంట. నలుగురు అన్నలున్నారనమాట శ్రీలక్ష్మి అమ్మవారికి. నలుగురు కుమారుల తర్వాత పుట్టిన ఆమెకు శ్రీలక్ష్మి అని పేరు పెట్టారు. రామయ్యకి పశు సంపదలో కామధేనువు అనే గోవు కూడా ఉండేది. శ్రీలక్ష్మి ప్రతిరోజు గోశాలకు వెళ్ళి గోవు చుట్టూ ప్రదక్షిణలు చేసి గో పంచకాన్ని తాగుతూ ఉండేదంట.
అలా ఒకరోజు ఆ కామధేనువుతో ఆంబోతు ఉందని తెలియక, ఆ విషయం తెలియని శ్రీలక్ష్మి రోజులాగే వెళ్ళి గోమాతను పూజించి గో పంచకాన్ని తాగుతారు. అప్పుడు ఆమె కొన్నాళ్లకు గర్భవతి అయింది. ఈ విషయం తెలిసిన గ్రామస్తులు ఆమెను వారి ఇంటి వారిని చాలా అవమానిస్తారు. అప్పుడు వాళ్ళ అన్నలకి కోపం వచ్చేసి శ్రీలక్ష్మిని పొలానికి పిలిచి ఆమెను ఒక గడ్డి మోపు మీద ఉంచి నిప్పు పెట్టేస్తారంట. అప్పుడు ఆ అగ్నిలోకి గోశాలలో ఉన్న కామధేనువు కూడా వచ్చి అగ్నిలోకి దూకి ఆహుతవుతుంది. అలా మంటలకు ఆహుతైన శ్రీలక్ష్మి శిలగా మారిపోయింది. తర్వాత ఆమె ఒక 12, 11 ఏళ్ల బాలికను పూని ఆదివారం నన్ను అగ్నికి ఆహుతి చేశారు కనుక ప్రతి ఆదివారం పసుపు కుంకుమలతో నన్ను పూజలు చేయాలి అని చెప్పేసి చెప్తారంట. నన్ను దర్శించుకునే వాళ్ళందరూ కూడా ఎండలోనే నిలబడాలి, నాకు ఆలయాన్ని నిర్మించవద్దు అని చెప్పిందంట. అందుకే అమ్మవారు వెలిసిన స్థలం చుట్టూ ఒక 10 అడుగుల మేర స్థలాన్ని విడిచిపెట్టేసి మందిరాన్ని నిర్మించారు. అమ్మవారు దీక్ష చేసే భక్తులు 40 రోజులు దీక్ష పూర్తయ్యాక ఇరుముడులు కట్టుకొని కాలినడకన వచ్చి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఈ విధంగా శాపానికి గురి అయిన పార్వతీదేవి శ్రీలక్ష్మి అమ్మవారుగా వెలిసి భక్తులకు దర్శనమిస్తున్నారు. అలా ఈ పల్నాటి ప్రాంతంలో ప్రతి గ్రామానికి వెలిసిన ఈ శ్రీలక్ష్మి అమ్మవారి టెంపుల్లో పైన కప్పు ఉండదు, పైన ఏమీ ఉండదన్నమాట. అమ్మవారు వెలిసిన 10 అడుగుల మేర ఆ ప్లేస్ని వదిలిపెట్టేసి పైన రూఫ్ అనేది నిర్మించుకుంటూ ఉంటారనమాట. ఈ అడికొప్పల గ్రామానికి రావడానికి గుంటూరు నుంచి బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. ఆదివారం వస్తే చాలు భక్తులైతే చాలామంది మొక్కులు చెల్లించుకొని అమ్మవారిని పూజించుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ ఆదివారాలు నిద్ర చేసే వాళ్ళు కూడా ఉంటారనమాట. ఇక్కడే ఫుడ్ వండుకొని తినేసి ఇక్కడే స్టే చేయడానికి కూడా అవైలబుల్గా ఉంటాయి కొన్ని సత్రాలు. ఇదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఏమన్నా మిస్ చేశాను అంటే నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. నాకు తెలిసిందైతే నేను షేర్ చేశాను. ఇలాంటి మరి ఎన్నో వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాను. Please support me and thank you for watching.